మా కష్టమంతా జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిపించడమే అంటున్న కాకర్ల బ్రదర్స్. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ తరపున జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి అభ్యర్థిగా ఉండడంతో ఆయన గెలుపు కోసం శక్తికి మించి శ్రమించి పోరాడతాం, గెలిపిస్తాం అంటున్న కాకర్ల బ్రదర్స్. తమదైన శైలిలో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన కాకర్ల బ్రదర్స్ తాడిపత్రి మండలంలో ప్రారంభించిన కాకర్ల బ్రదర్స్ సోమవారం తాడిపత్రి పట్టణంలోని టైలర్స్ కాలనీ, బొద్దెలదిన్న గ్రామాల్లో కాకర్ల రంగనాథ్, కాకర్ల జగన్నాథ్, కాకర్ల రంగనాయకులు కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. తెదేపా అధికారంలోకి వస్తే ప్రజలకు, రాష్ట్రానికి కలిగే ప్రయోజనాల గురించి క్షుణ్ణంగా వివరిస్తూ ముఖ్యంగా జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రి ఎమ్మెల్యేగా గెలుపొందితే నియోజకవర్గ అభివృద్ధి రాష్ట్రంలోనే చెప్పుకునే స్థాయిలో ఉంటుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ జేసీ అస్మిత్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని చేతులు జోడించి అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పలువురు తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాకర్ల బ్రదర్స్ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో జేసీ అస్మిత్ రెడ్డిని భారీ మెజార్టీతో తాడిపత్రి నియోజకవర్గ ప్రజలు గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
సాయం చేయాలి, సాయం చేయాలి, చేసేస్తా సాయం చేయాల భయ్. ఏమ్మా సాయం చేయాలమ్మా. అది బైక్ ఏం చెప్పాలా బై, మా బై ఇచ్చేసి అమ్మా సాయం చేయాలా. అందరూ చెప్పు, ఈడే మీ పోలింగ్ బూత్ ఈడే, మీరు బయట ఉండి చెప్పాలా. ఏమ్మా అందరూ చేయాలమ్మా. ఏడ ఓటు ఉండేది ఈడేనమ్మా. చేయాలమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా, సాయం చేయాలమ్మా, సాయం చేయాలక్క, సాయం చేయాలమ్మా. ఎక్కడ హాస్టలా ఇంటికాడ నుంచేనా? సాయం చేయాలమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా, సాయం చేయాలమ్మా, సైకిల్ గుర్తు కొట్టేయాలమ్మా, సాయం చేయాలమ్మా. మన వాళ్ళందరికీ చెప్పండి మా కోటేయాల, సాయం చేయాలా. నాలుగు వేలు పెంచిన వస్తాయి, సిలిండర్లు వస్తాయి. పెద్దమ్మా నిలబడాల, సాయం చేయాలమ్మా, సాయం చేయాలా. బాగా నిద్రపోతాను బాబానా, అదే బాగా నిద్రపోతాను. స్పందన బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మా జేసీ జేసీ అస్మిత్ రెడ్డి భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. మేమంతా ప్రజలు, తాడపత్రి ప్రజలంతా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారు. మంచి చేసే వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా జరుగుతుంది అని మేము భావిస్తున్నాం. సూపర్ హిట్గా ఉంది, బాగా బాగుంది.
అందరూ బాగా స్పందిస్తున్నారు. పైన భగవంతుడు నిర్ణయిస్తాడు, ప్రజలు నిర్ణయిస్తారు, మనం కాదు కదా. మనం ఎంతసేపు ఉన్నా మనం అడిగి ఓట్లు వేయించుకునే వరకే మన పరిధి. మెజారిటీ గురించి ప్రజలు, పైనుండి భగవంతుడు నిర్ణయిస్తాడు.